Hello అండి, welcome to my channel Subbu's kitchen. అందరికీ ముందుగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మనకి సంక్రాంతి పండుగ కూడా దగ్గరకు వస్తుంది కదా. సంక్రాంతి అంటేనే పిండి వంటలు గుర్తుకొస్తాయి. అలానే నేను నాలుగు రకాల పిండి వంటలు చేసి చూపించబోతున్నాను. chekkaralu, చెక్కలు, చెక్క పకోడీలు, అలాగే పప్పు చెక్క చేసి చూపించబోతున్నానండి. మీకు నచ్చిన రెసిపీస్ మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. పక్కా కొలతలతో చూపించబోతున్నాను, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా చక్రాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందుకు నేను ఒక రెండు కేజీల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా తడి క్లాత్ తోటి తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మినపగుండ్లు ఒక గ్లాస్ పోసుకుంటున్నానండి. ఒక గ్లాస్ అంటే గిద్ద గ్లాస్ తోటి ఒక గ్లాస్ పోసుకున్నాను. అదే మీకు గ్రామ్స్లో వచ్చేసి అయితే వంద నుంచి నూట ఇరవై గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత బియ్యాన్ని మినపగుండ్లు బాగా కలిసిపోయేలాగా కలిపేసి పిండి వేయించుకోవాలి. నేను మిల్లు దగ్గర పిండిని పట్టించాను. ఆ పిండిని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా మెత్తగా ఇలా వేయించుకున్నారంటే కనుక నూక అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో జల్లెడ పెట్టేసుకొని ఇలా పిండిని జల్లించుకోవాలి. జల్లించుకుంటే అందులో ఉన్న బియ్యం పలుకులు, నూక కానీ ఏమన్నా ఉంటే ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ మీరు వేసుకోండి. అలానే నాలుగు టీ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాముని ఒక మూడు స్పూన్ల వరకు తీసుకున్నాను. ఈ వాముని చేతితో నలిపేసి వేసుకున్నామంటే కనుక ఫ్లేవర్ అనేది పిండికి పట్టి చక్రాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇలా నలిపేసి వేసుకోవాలి. ఇలా నలిపేసి వేసుకున్న తర్వాత పిండిలో ఉప్పు, కారము, వాము అంతా బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఎప్పుడు మనం శనగపిండితో చేసుకుంటూ ఉంటాం కదా, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు శనగపిండివి తినరు. ఇలా మినపగుండ్లతో చేసుకున్నారంటే కనుక ఎలాంటి గ్యాస్ ప్రాబ్లము ఉండదు, అందరూ ఇష్టంగా తినేస్తారు. కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి హాట్ వాటర్ని వాడే పనే ఉండదండి, ఎందుకంటే మినపగుండ్లు మనకి జిగురు ఎక్కువగా ఉంటాయి కాబట్టి హాట్ వాటర్ అవసరం ఉండదు. ఇలా కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, కొంచెం సాఫ్ట్గా కనుక ఉంటే పిండి చక్రాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి పైన కొంచెం నూనెని అప్లై చేసుకున్నామంటే పిండి డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇలా అప్లై చేసుకొని దీని మీద ఒక మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ని వేసుకుందాము. నేనైతే పెద్ద కళాయి పెట్టేసుకొని రెండు కేజీల చక్రాలు వండుకుంటున్నాను కాబట్టి ఒక కేజీన్నర వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఈ చక్రాల పిండిని చక్రాల గొట్టంలోకి పెట్టేసుకుందాము.
ముందుగా చక్రాల గొట్టం తీసుకొని అందులో లోపల ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండి ముద్దని పెట్టుకున్నామంటే కనుక లోపల గిద్దలకి పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఒకసారి నూనె కాగిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇలా చక్రాన్ని వేసేసుకోవాలి. చూసారు కదా, చక్రం ఒకవైపు ఫ్రై అయిపోయింది. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకున్నామంటే రెండో వైపు కూడా ఫ్రై అయిపోతుంది. ఇలా రెండో వైపు టర్న్ చేసుకున్నాక గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా చక్రాన్ని తీసేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇలానే మిగిలిన చక్రాలన్నింటినీ కూడా నేను ఇలానే చేసుకున్నాను. మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే కనుక నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. ఎప్పుడు మనం శనగపిండితో చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా మినపగుండ్లతోటి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చూసారు కదా, చక్రాలు నాకైతే చాలా బాగా వచ్చాయి. క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చేసినాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు రెండో వంటకం చేసి చూపించబోతున్నాను. చెక్కలు క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక వంద గ్రాముల వరకు పొట్టు తీసిన సాయ పెసరపప్పుని ఇలా గిన్నెలోకి వేసుకొని వాటర్ వేసేసుకొని మినిమం గంట పాటైనా నాననివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని అందులోకి నేను తీసుకున్న ఈ గ్లాస్ తోటి ఒక నాలుగు గ్లాసుల వరకు పిండిని తీసుకున్నాను. మీకు గ్రామ్స్లో వచ్చేసరికి ఒక కేజీ వరకు ఉంటుంది. ఇలా పిండిని వేసుకున్న తర్వాత పిండిని జల్లించుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని హీట్ చేసుకుందాము. ఈలోపు పెసరపప్పు బాగా నానిపోయినాయి కదా, వీటిని శుభ్రంగా కడిగేసేసి ఇప్పుడు మనం జల్లించుకున్న పిండిలోకి వీటిని వేసేసుకుందాము. ఇందులోకి కారానికి నేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే ఒక పెద్ద అల్లం ముక్కను తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు వేసుకున్నాను. ఇలా అల్లం ముక్కల్ని కూడా కట్ చేసి మిక్సీలో వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఐదారు రెమ్మలు కరివేపాకు, అలాగే రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని వీటిని కూడా కొంచెం గ్రైండ్ చేసుకొని పిండిలోకి వేసేసుకోవాలి. నేను ఎండు కారానికి బదులు ఇక్కడ పచ్చిమిర్చిని వాడుకుంటున్నాను. మీకు కావాలంటే ఎండు కారాన్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మూడు టీ స్పూన్ల వరకు సాల్ట్ని వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు కారాన్ని వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందో టేస్ట్ చూసుకున్న తర్వాత ఇంకొన్ని కరివేపాకు రెబ్బల్ని ఇలా కట్ చేసి వేసేసుకున్నామంటే కనుక చెక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హీట్ చేసి పెట్టేసుకున్నాం కదా వాటరు, ఈ వాటర్ని పోసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా హాట్ వాటర్ పోసుకోవడం వల్ల చెక్కలు బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇందులోకి మీరు వెన్నని కానీ బటర్ని కానీ వేసుకుని కలుపుకున్నా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ చేత్తో కలుపుకోకుండా ఇలా గెరటి పెట్టి పిండిని కలిపేసేసి మూత పెట్టి పిండి గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, పిండి అయితే గోరువెచ్చగా అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చేత్తోటి బాగా ఇలా కలుపుకోవాలి. మీకు వాటర్ కనుక సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీలో కనుక పిండిని కలుపుకున్నారంటే కనుక మనకి చెక్కలు అనేవి చాలా బాగా వస్తాయి. పిండి మీద ఒక మూత పెట్టేసి పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకుని ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం కలిపి పెట్టుకున్న చెక్కల పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని చెక్కలు చేసుకుందాము. నేనైతే చిన్నవి కాదు పెద్దవి కాదు, మీడియం సైజులో ఇలా ఉండల్ని చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్ మీద ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర పూరీ ప్రెస్ ఉంటే కనుక పూరీ ప్రెస్తో, లేకపోతే ఇలాంటి డబ్బా ఒకటి తీసుకొని దానికి కవర్ ఇలా చుట్టేసేసి కవర్ పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న ఉండల్ని ఒక్కొక్కటిగా పెట్టుకొని ఇలా డబ్బాతోటి ప్రెస్ చేసుకున్నామంటే కనుక మనకి ఈజీగా చెక్కలు అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలానే మిగిలిన చెక్కలన్నింటినీ కూడా నేను చేసేసుకున్నాను. ఈలోపు మనకి నూనె హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా నూనెలోకి వేసేసుకోవాలి. నూనెలో వేసుకున్న తర్వాత వీటిని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అటు ఇటు కలుపుతూ టర్న్ చేసుకుంటూ ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, చెక్కలైతే ఫ్రై అయిపోయినాయండి. వీటిని తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము. అదేవిధంగా అన్ని చెక్కలన్నింటినీ కూడా చేసేసుకున్నాను. వీటిని చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే కనుక మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిల్వ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను చెక్క పకోడీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేను తీసుకున్న ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు జల్లించిన వరిపిండిని తీసుకున్నాను. ఈ వరిపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా వేసేసుకున్న తర్వాత మూడు గ్లాసుల వరిపిండికి ఒక గ్లాసు పుట్నాల పప్పును తీసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే కనుక మనకి జల్లించుకునే పని కూడా ఉండదు. మీకు ఎక్కువ నూక కనుక ఉంటే మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుని వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను వెన్నను వేసుకున్నాను, ఒక స్పూన్ కారము, ఒక స్పూను ఉప్పు, అలానే ఒక స్పూను వాముని ఇలా చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకున్నామంటే కనుక వాము ఫ్లేవర్ అనేది పిండికి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకున్న తర్వాత పిండి అంతా బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే హాట్ వాటర్ని తీసుకోలేదు, చల్లటి వాటరేనండి. చల్లటి వాటర్ పోసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒకేసారి పోసుకున్నామంటే పిండి లూజ్ అయిపోతుంది.
ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ వాటర్ని ఇలా చపాతీ పిండిలాగా ఇలా ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నామంటే చెక్క పకోడీలు అనేవి చాలా బాగా వస్తాయి. దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు కళాయి పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకునే లోపు చక్రాల గిద్దల్లోకి పిండిని పెట్టేసుకుందాము. నేనైతే చెక్క పకోడీలకి ఈ ప్లేట్ తీసుకున్నాను. ఇలా ప్లేట్ని పెట్టేసుకొని పిండిని ముద్దలాగా చేసుకుంటూ లోపల పెట్టేసుకుని నూనె హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇలా చెక్క పకోడీని వేసుకుని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నామంటే రెండో వైపు కూడా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, రెండో వైపు కూడా ఫ్రై అయిపోయింది. ఇలా చెక్క పకోడీని తీసి ప్లేట్లోకి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇదే విధంగా మిగిలిన అన్ని చెక్క పకోడీలను చేసేసుకున్నాను. నాకైతే చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇవి ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజుల పాటైనా నిల్వ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఈ సంక్రాంతికి ట్రై చేయండి. ఇప్పుడు పప్పు చెక్క ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సంక్రాంతికి హాట్తో పాటు స్వీట్స్ కూడా చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటిల్లో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ పప్పు చెక్క స్వీట్ రెసిపీని తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ఈ పండుగ ట్రై చేయండి. నేను ముందుగా ఒక కళాయి పెట్టేసుకుని అందులోకి రెండు వందల యాభై గ్రాముల వరకు పల్లీలను వేసుకున్నాను. పల్లీల్ని లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన పల్లీలని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు వందల గ్రాముల బెల్లాన్ని వేసుకొని అందులోకి పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని బెల్లాన్ని అయితే నానబెట్టేసుకున్నాము. రెండు వందల యాభై గ్రాముల పల్లీలకి రెండు వందల గ్రాముల బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఈలోపు పల్లీలు అయితే చల్లారిపోయినాయి. వీటిని పొట్టు తీసుకొని ఇలా బద్దలుగా చేసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని కరిగించుకుందాము. చూసారు కదా, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని ఇలా వడపోసుకొని పాకం చేసుకుందాము. ఈ పాకం అయ్యేలోపు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇలా ప్లేట్ అంతా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే మరొక ప్లేట్ తీసుకొని అందులోకి కొంచెం వాటర్ని వేసుకొని పెట్టేసుకుందాము. ఇప్పుడు బెల్లం పాకాన్ని ఇలా కలుపుతూ కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, కొంచెం చిక్కబడిపోయింది. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని పాకాన్ని చూసుకుందాము. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత చేతిలోకి తీసుకోగానే ఉండలాగా రావాలి. చూసారు కదా, ఇలా ఉండలాగా వచ్చేసిందంటే మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. లోపల మెత్తగా ఉండాలి, పైకి ఇలా ఉండ రావాలి.
ఇలా వస్తే పాకం కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకొని పాకంలో కలిసిపోయేలాగా బాగా ఇలా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఆరనివ్వాలి. చూసారు కదా, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు చేతితోటి ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజుల పాటైనా నిల్వ ఉంటుంది. అందరు ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా నేను ఇప్పుడు చూపించిన నాలుగు రెసిపీల్లో మీకు నచ్చిన, మీకు ఇష్టమైన రెసిపీని ఈ సంక్రాంతికి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.